ఈ terrace garden గురించి చాలా రోజుల నుంచి వింటున్నా, బట్ ఎప్పుడు చూడలేదు. నా ఫ్రెండ్ Rama Vasudeva తను తీసుకొచ్చారు ఈరోజు ఇక్కడికి. ఎలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. నేను ఒకసారి మా పైన చాలా ప్లేస్ ఉంటుంది, అంటే ఇప్పుడు బయట చూస్తే మనం అంతా కూడా కెమికల్సే కదా, ఆర్గానిక్ అనేది చెప్తున్నారు, కానీ అది ఎంత కాస్ట్లీ ఇచ్చినా ఆర్గానిక్ దొరుకుతుందో లేదో కూడా మనకు తెలియదు. బట్ మా ఇంట్లో అయితే పైన రెండు వందల గజాల జాగాలో పైన అంతా ప్లేస్ ఉంది. ఇవాళకి నాకు ఇల్లు కొని పదేళ్ళు అవుతున్నా ఇప్పటికొచ్చింది ఈ అదృష్టం. కానీ ఇక్కడ మేడం చెప్పే ప్రతి మాట విన్న తర్వాత ఎంత బాగుందో అంటే మనం ఇంట్లో ఉండే చక్కగా ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా పెంచుకొని ఆ Flowers కానీ ఏవైనా కూడా మనం తీసుకోవచ్చు అనిపించేది. మళ్ళీ మేడం కూడా అంటే ఎంత వివరంగా ఎలాంటి మట్టి వేయాలి, ఎలాంటి సైజెస్ తొట్లు తీసుకోవాలి, ఏమేం చేయాలి, అంటే ఎలా వాటర్ కూడా ఎలా వేయాలి, ఎలాంటి ఆకుకి ఎలాంటి వాటర్ వేయాలి, అలాంటివన్నీ కూడా మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అది నేను ఒక్కదాన్నే కాదు, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్తాను. అందరికి ఇళ్లలో తొట్లు ఉండనే ఉంటున్నాయి. సో కొన్ని ఒక పది తొట్లు పెట్టుకున్నా కూడా మన ఇంటి వరకు మనకు కనీసం ఆకుకూరల వరకు అయినా కూడా హెల్ప్ అవుతుందండి. కాబట్టి వెళ్ళంగానే ముందు ఆకుకూరలు Flowers పెట్టాలని అనుకుంటున్నాను. అలాగే ఫ్రూట్స్ చెప్పారు, ఫ్రూట్స్ కంటే కొంచెం మనకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ దాని గురించి నెక్స్ట్ టైం ఇంకొక సెషన్ కూడా వస్తానండి. ఇంకొంచెం వివరంగా తిన్న తీసుకున్న తర్వాత ఫ్రూట్స్ పెడతాను. ప్రస్తుతానికైతే ఆకుకూరలు తప్పకుండా Flowers ఈ రెండు అయితే పెడతానండి.